హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పప్పు చేయబోతున్నాను. అందుకోసం కుక్కర్ని దాని ఒక మూతని శుభ్రంగా కడిగేసుకున్నాను. వీటితో పాటుగా మనం పప్పుని కడిగి పక్కన పెట్టేశాను. ఏమేం పప్పు తీసుకున్నానంటే శనగపప్పు, పెసరపప్పు, రెండు రకాల పప్పులు తీసుకున్నాను. దీన్ని 2 టైమ్స్ కడిగేసి ఇలా పెట్టేసుకున్నాను. అందులో మనం ఈ పప్పులోకి ఆకుకూరలు వాడబోతున్నాము. అవి ఏమేమి ఆకుకూరలు అంటే ఇది పొన్నగంటి కూర, ఇది తోటకూర. ఈ తోటకూర పొన్నగంటి కూరతో పాటు బచ్చల కూర కూడా తీసుకున్నాను. ఇంకో ఇది బచ్చల కూర కనిపిస్తుందా ఫ్రెండ్స్? ఇదేమో బచ్చల కూర, ఇదేమో తోటకూర. ఇవి కూడా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇందులో 3 ఆకుకూరలు ఉన్నాయి. ఒకటి బచ్చల కూర, తోటకూర, పొన్నగంటి కూర. ఇందులో 2 పప్పులు ఉన్నాయి, 2 రకాల పప్పులు, కందిపప్పు, శనగపప్పు. ఈ రెండింటిని ఉడికించడం కోసం నేను రైస్ కుక్కర్ని అయితే తీసేసుకున్నాను. ఈ వాటర్ మనం మినరల్ వాటర్ అయితే పోసేసుకున్నాను కడిగేసి. ఇలా పోసిన తర్వాత ఇంకా మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. కొన్ని యాడ్ చేసుకొని ఈ పప్పు అంతా ఇలా అంతా లోపలికి వెళ్ళేటట్టుగా చేసుకోవాలి. చూశారు కదా. ఇప్పుడు మనం ఈ ఆకుకూరలు ఉన్నాయి కదా, ఈ ఆకుకూరల్ని మరొకసారి కడుక్కుందామంటే కడిగేసుకుందాము. ఇప్పటికి నేను 2 టైమ్స్ కడిగేసాను. ఈ ఆకుకూరల్లో కొంచెం ఉప్పు వేసాను. మన తోటలో పండిన ఈ ఆకుకూరలే. కొంచెం వర్షం వచ్చింది కదా, ఇప్పుడు వర్షాకాలం, వర్షం అంతా ఈ ఆకుల మీద పడిపోయి అలా పేరుకుపోయి ఉంటుంది. అందుకని చెప్పేసి మనకి వర్షం నీళ్ళతో పాటు మట్టి కూడా వచ్చేసి ఉంటుంది. అదంతా ఏమన్నా డస్టు, ఇంకేమన్నా ఫంగస్ లాంటి ఆకుకూరలలో ఉన్నా అవి పోవాలంటే ఉప్పేసుకొని వాష్ చేసుకుంటే మంచిది. ఆకుకూరలన్నీ నేను 2 టైమ్స్ వాష్ చేశాను, ఇది థర్డ్ టైము. ఇంకేమన్నా ఉన్నా కానీ వెళ్ళిపోతుంది కదా, అందుకని చెప్పేసి వాష్ చేసుకుంటున్నాను. ఈ వాష్ చేసినటువంటి ఈ ఆకుకూరలు ఉన్నాయి కదా, దీంట్లో కొంచెం కొంచెం ఇలా పిసికితే వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ ఆకుకూరని మనం ఇలా పప్పులో వేసేసుకుంటే సరిపోతుంది. దీనిపైన వేసుకొని మొత్తం ఈ ఆకులన్నిటిని తీసేసుకొని చూడండి నీళ్ళు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో. 3 టైమ్స్ కడిగాం కదా, పప్పు కూడా 2 టైమ్స్ కడిగాను. మనకి పప్పు ఎక్కువగా కడిగితే అందులో ఉన్నదంతా వెళ్ళిపోతుంది అంటారు.
పట్టు. బియ్యం కూడా ఎక్కువగా కడగొద్దు అని అంటూ ఉంటారు, కానీ బియ్యంకి తవుడు అది ఇది ఉంటుంది, పురుగులు కూడా వస్తూ ఉంటాయి, నల్ల పురుగులు, లక్క పురుగులు అంటారు వాటిని. అలాంటివి వచ్చినప్పుడు వాటిని మనం కడిగేసుకుంటేనే మంచిది. ఇప్పుడు ఇది వేసుకున్నాం కదా, దీన్ని అలాగే మూత పెట్టేసి గ్యాస్ మీద పెట్టొద్దు. దీంట్లోకి మనం కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నాము. పసుపు యాడ్ చేసుకొని అలాగే ఆయిల్ కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాకుండా నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టము. కొంచెం ఇలా ఆయిల్ పసుపు వేయడం వల్ల మనకి కుక్కర్లో హోల్స్ దగ్గర ఈ ఆకులు వచ్చి ఇరుక్కుపోయి పూడిపోయి మనకి ప్రెషర్ అనేది బయటికి రాదనమాట. అందుకని చెప్పేసి ఇలా ఆయిల్ వేస్తే ఎప్పటికప్పటికి జారిపోతుంది. ఆ ప్రెషర్ ఈ ఆకులు అనేవి ఈ చిన్న హోల్స్లో ఉంటాయి, ఇటు సైడ్లు కూడా ఉంటాయి. ఈ హోల్స్లో ఇరుక్కుపోకుండా ఉండంటే అప్పుడు మనకి ఆవిరి అనేది బయటకు వచ్చేస్తుంది సౌండ్. ఇది ఇరుక్కుపోవడం వల్ల మనకి కుక్కర్ కూడా పేలే అవకాశం కూడా ఉంటుంది. మన కింద వేడి ఎక్కువైపోయి బయట నుంచి ప్రెషర్ బయటికి రాక కుక్కర్ పేలే అవకాశాలు ఉంటాయి. అందుకని చెప్పేసి ఆయిల్ వేసుకుంటే మంచిది. పసుపు ఆయిల్ వేసుకోవాలి ఖచ్చితంగా. ఉప్పు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేసుకోవద్దు. ఉప్పు వేసుకుంటే పప్పు అనేది ఉడకదు. మనం మామూలుగా ఈ కుక్కర్లో కాకుండా బౌల్లో పెట్టేసి ఉడకబెడితే పప్పు ఉడకనప్పుడు మనం సోడుప్పు యాడ్ చేసుకుంటే మెత్తగా ఉడుకుద్ది అని అంటారు. కానీ ఈ కుక్కర్లో సోడుప్పు అయితే అవసరం లేదు. మనం 4 విజిల్స్ పెట్టుకున్నామంటే మెత్తగా ఉడికిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మూతనైతే క్లోజ్ చేసేస్తున్నాను. కుక్కర్ని మూత పెట్టేసుకొని ఇలా స్టవ్ వెలిగించుకొని హై ఫ్లేమ్లో స్టవ్ వెలిగించుకున్నాను. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇది కుక్కర్ మూత పెట్టేసాను. మనకి 4 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుంటే మనకి పప్పు మెత్తగా ఉడికిపోతుంది ఫ్రెండ్స్. ఆ లోపు మనం ఈ పప్పులోకి కావాల్సినటువంటి పోపు చేసుకోవడానికి అవసరమైన ఐటమ్స్ సిద్ధం చేసుకుందాం. అదే కరివేపాకు, ఆనియను, ఎల్లిపాయలు, ఎండుమిర్చి, ఇలా పోపు గింజలు అన్నీ ఉంటాయి కదా. ఓకే ఫ్రెండ్స్, మనం అవి అయితే ఇప్పుడైతే సిద్ధం చేసేసుకుందాం. చూడండి, మనం పప్పులోకి కావాల్సినటువంటి పుదీనాని మన తోట నుంచి హార్వెస్ట్ చేసేసుకుందాము. మన తోటలో పుదీనా ఇది ఎండిపోయింది. ఈ వాటర్ ఎక్కువగా వేయకపోవడం వల్ల, ఈ వర్షం వస్తుందిలే వాటర్ వేయడం ఎందుకు ఎందుకు అని చెప్పేసి నేను డిలే చేయడం, ఆ వర్షం రాకుండా ఉండిపోవడం వల్ల ఇదంతా ఎండిపోయి ఇలా కట్టెలుగా మారింది. అయితే ఈరోజు ఇప్పుడే వాటర్ వేసేస్తున్నాను. ఈ నల్ల పైప్ పెట్టేశాను అనమాట, నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఈ పైపుతోటి అవి చిన్నగా పెరిగిపోతాయి. అయితే ఈ హార్వెస్ట్ చేయకుండా ఉంటే మనకి ఇలా వచ్చేస్తుంది. దీని కింద మొత్తం పెయిన్ బంక్ ఉంటుంది. ఇదంతా తుంచేద్దాము. ఇది మంచిగా ఉన్న ఆకులు ఉంది కదా, ఇదైతే మనం తీసేసుకుందాం. ఇది తుంచి పక్కన పెట్టేసుకుంటే దాని పక్క నుంచి అన్న మంచి ఆకులు వచ్చేస్తాయి.
ఇప్పుడు ఈ ఆకులు మంచిగా ఉన్నాయి. లేతగా వచ్చే ఆకులు చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఆల్రెడీ ముదిరిపోయిన ఆకు ఉంటుంది, అది పండు పండిపోతూ ఉంటుంది. ప్లస్ దానికి ఇలా రోగం కూడా వచ్చేస్తుంటుంది. ఇదంతా పుదీనాని మనం పోపులో వేసుకోవడం కోసం హార్వెస్ట్ చేసుకోవడం జరిగింది. దీన్ని మనం సాల్ట్ వేసి శుభ్రంగా కడిగేసుకుందాం. ఈ పుదీనాని ఇలా బాక్స్లో వేసేసుకున్నాను. దీంట్లో మనం కొన్ని వాటర్ పట్టేసుకుందాం. పట్టేసుకున్న తర్వాత దీంట్లో మనం సాల్ట్ యాడ్ చేసేసుకుందాం. ఒక 5 మినిట్స్ అలా ఉంచేద్దాం. ఏమన్నా ఫంగస్ ఇన్ఫెక్షన్ లాంటివి ఉంటే పోతాయి. మనం కల్లుప్పు వేసుకోవచ్చు, మెత్తటి ఉప్పు వేసుకోవచ్చు. పప్పులోకి మాత్రం కల్లుప్పు వేసుకుంటే మంచిది. మెత్తటి ఉప్పు అయితే మనం ఫ్రై లాంటి వాటిలలో వేసుకుంటాం కదా. కొంచెం ఉప్పు యాడ్ చేసేసాను. దీంట్లోకి మనం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాం. ఇది కరివేపాకు, ఇది కూడా శుభ్రంగా కడిగేసుకుందాం. మళ్ళీ వాటర్ వంపేసిన తర్వాత మళ్ళీ వేరే వాటర్ తీసేసుకుందాం. అలాగే ఈ బెండకాయలు కూడా మనం పోపులో కట్ చేసుకుందాం. ఇవి కూడా మన తోటలో హార్వెస్ట్ చేసినాయి. అప్పుడు ఒకటప్పుడు ఒకటి కాస్తే ఇవి తీసి పక్కన పెట్టేసాం కట్ చేసి. ఇవి ఫస్ట్ టైం మన తోటలో కాసిన బెండకాయలు, అంటే ఈ సీజన్లో. ఇంతకుముందు మన తోటలో బాగానే కాసిన బెండకాయలు ఈ సీజన్లో ఈ 4 మాత్రం కాసినాయి. ఈ నాలుగిటిని మనం కట్ చేసేసుకుందాం. వీటితో పాటు ఆనియన్ కూడా కట్ చేసుకుందాం. ఇందులో చేయి పెట్టేసి ఇలా ఇలా అంటే ఉప్పు వాటర్లో ఈ ఆకులన్నీ కలిసిపోతాయి. ఆనియన్ వేసుకుందాం అనుకున్నాను కదా, కానీ ఈరోజు పోపు చేసుకున్నాము. ఆనియన్ తినకుండా ఉంటే మంచిదనేసి ఆనియన్కి బదులుగా ఇది ఎల్లిపాయలు అయితే పోపులో వేస్తున్నాము. రెండు వేసుకునే వాళ్ళు ఉంటారు, కానీ ఎల్లిపాయ తాలింపు పప్పులో చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈ ఎల్లిపాయల్ని కూడా ఒక 4 తీసేసుకొని దంచుకోవాలి వీటిని కచ్చా పచ్చాగా. ఒక చెంబు లాంటిది లేదా గ్లాస్ లాంటిది, లేకపోతే ఎల్లిపాయలు దంచేది ఒక గంటె లాంటిది ఏదో ఒకటి తీసుకొని మనం వీటిని రబ్ చేసుకుంటే అయిపోతుంది. ఇవి పోపులో వేసుకోవచ్చు మనమైతే ఎల్లిపాయల్ని. వీటితో పాటుగా ఈ ఎల్లిపాయ చనిపోయినట్టుగా ఉంది, చనిపోకుండా కొంచెం మంచిగా ఫ్రెష్గా ఉన్న వాటిని చూసి తీసుకుంటే సరిపోతుంది. ఈలోపు పప్పు మనకి ఫస్ట్ విజిల్ అయితే వచ్చేస్తుంది. ఫస్ట్ పప్పు చూడండి ఎలా పొంగుతుందో. ఇలా పొంగకుండా ఉండడం కోసమే ఆయిల్ వేసుకుంటే ఇలా పొంగకుండా ప్రెషరే బయటకు వెళ్ళిపోతుంది, పప్పు పొంగదు. ఆకులు 2 సార్లు నీళ్ళల్లో జలపరిచేసాను. నీళ్ళు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, తేట తేటగా ఉన్నాయి కదా. 2 సార్లు జలపరిచిన తర్వాత మనం ఇవి తీసేసుకుని ఎల్లిపాయలుని ఇవన్నీ ఒకే దాంట్లో పెట్టేసుకుందాము. ఆనియన్ ఉంటే ఆనియన్ కూడా పెట్టుకోవచ్చు. అప్పుడు కొంచెం పెద్దగా ఉండే ప్లేట్ తీసుకుంటే అయిపోతుంది. టమాటా వేయాలనుకుంటే టమాటా కూడా కట్ చేసి పెట్టుకోవచ్చు. అలాగే గ్రీన్ చిల్లీ కూడా పెట్టుకోవచ్చు. నేను రెడ్ చిల్లీ వాడుతున్నాను కదా, అందుకని చెప్పేసి గ్రీన్ చిల్లీ అవాయిడ్ చేసేసాను. మనం స్కిప్ చేసుకోవచ్చు, ఓన్లీ ఆప్షనల్, ఖచ్చితంగా వాడాలని ఏం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే అయిపోయినాయి. మనకు పప్పు కూడా ఉడికిపోయింది. పప్పు కూడా ఇలా వచ్చేసింది. దీన్ని మనం ఇలా ప్రెషర్ అంతా లేకుండా చేసుకొని కుక్కర్ను ఓపెన్ చేసుకోవాలి. దీనికోసం మనం చేయి పెట్టుకుంటే చేయి కాలిపోతుంది కదా, అందుకని ఒక గరిటె పెట్టేసి పైకి లేపేద్దాం. ఇలా ఈ ఆవిరంతా తీసేసుకున్న తర్వాత మనం పప్పు ఉంటుంది కదా, ఆ పప్పులో మనం కారం యాడ్ చేసుకుంటే కారం పప్పులోనే ఉడికిపోతుంది. పోపు వేసిన తర్వాత పప్పు మరగబెడతాం కదా, అప్పటికి మంచిగా పప్పులో కారం అనేది ఇంక్లూడింగ్ అయిపోతుంది. ఇప్పటికి మనం కొంచెం కూడా లేకుండా తీసేసుకున్నాం. మొత్తానికి ఇది కూడా తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. అని ఇలా లేపేసుకున్నా పోతుంది, లేదు ఆవిరైతే. అప్పుడు మనం దీని మూతని చాలా ఈజీగా తీసుకోవచ్చు. ఆవిరి అలాగే ఉంచేసుకుంటే చూడండి పప్పు ఎంత మంచిగా ఉడికిపోయిందో, మెత్తగా ఉడికిపోయింది పప్పు. ఆకులకు సంబంధించిన ఆవిరంతా ఇందులోకి వచ్చేసి చాలా గ్రీనిష్గా అయిపోయింది. ఇందులో మనం ఇప్పుడు కారం యాడ్ చేసేసుకోవాలి. ఇదిగోండి కారం ఈ కారాన్ని మనం స్పూన్ల కింద వేసేసుకుందాం. స్పూన్ ఉంది కదా, ఈ స్పూన్ తోటి మనం ఒక 2 స్పూన్లు కారం యాడ్ చేసేసుకుందాం. ఈ హీట్ మీద కారం అనేది ఉడికిపోతుంది అన్నమాట. ఈ పప్పులల్లో కారము చాలా తక్కువగా పడుతుంది. ఈ రెండో స్పూను, 2 స్పూన్లు కారం యాడ్ చేసేసుకున్నాం కదా, మొత్తం మంచిగా కలిపేసుకుందాం. ఈ పప్పులో కారం ఇంక్లూడింగ్ అయ్యే వరకు కలిపేసుకుంటే హీట్ మీదనే కారం అనేది మంచిగా ఉడుకుద్ది అన్నమాట. కారం మగ్గాలి, కారం మగ్గాలి అంటారు కదా, అలా కారం హీట్ మీద మగ్గుద్ది. మనం పోపు పెట్టేసుకున్నప్పుడు ఇక కారం మగ్గిందో లేదో అన్న టెన్షన్ అయితే ఉండదన్నమాట. చాలా త్వరగా అయిపోతుంటుంది. దీంట్లోకి మనం ఇప్పుడు కావాలంటే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు అవసరమైనంత. చూశారుగా ఫ్రెండ్స్, ఇది సాల్ట్. ఈ సాల్ట్ని మనం ఇందులో పడేసుకుంటున్నాం. సరిపడినంత సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టు. చాలామంది కారం ఎక్కువ తింటారు, ఉప్పు ఎక్కువ తింటారు, చాలామంది అసలు తినరు, చాలామంది మీడియంగా తింటుంటారు కదా. అలా కలిపేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని మనం ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. అది మన ఇంట్లో ఉన్నది, మనం నిత్యం వాడుకునేవి పప్పు కాబట్టి కొంచెం ఎడల్పాటి బౌల్ తీసుకుంటే మంచిగా ఉంటుంది. నేనైతే దీనిని తీసుకుంటున్నాను. ఇది శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. దీని మీదకి ఒక ప్లేట్ తీసేసుకోవాలి మనం పోపు వేసిన తర్వాత వేయడం కోసం. ఇదిగోండి, దీని మీదకి ఇలా మూత అయితే తీసేసుకున్నాను. ఇది శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇందులో కారం అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ కారంతో మనకి పని లేదు, తర్వాత పడుతుంది అనుకుంటే మళ్ళీ అర స్పూన్ వరకు యాడ్ చేసేసుకోవచ్చు. మ్యాక్సిమం ఆ 2 స్పూన్ల కారమే సరిపోతుంది. చాలా రెడ్డిష్గా చాలా తేజ కారం ఇది, చాలా ఎక్కువ కారం అవసరం లేదు. మనకు కావలసినటువంటి దగ్గర పెట్టేసుకుందాము. ఇంగువ, పోపు దినుసులు, పసుపు మనం అందులో వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం వేసుకోవాలా వద్దా అనేది ఎవరిష్టం వాళ్ళది, వేసుకుంటేనే మంచిది. అల్లం కూడా వేసుకోవచ్చు, అల్లం కూడా వేయాలనుకుంటే వేసుకోవచ్చు. ఇది అల్లము. మనం పుదీనా తీసుకున్నాం, కరివేపాకు తీసుకున్నాం కదా, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా తీసుకోవచ్చు, ఆనియన్ ముక్కలు తీసుకోవచ్చు, టమాటో కావాలంటే తీసుకోవచ్చు. నేను దొండకాయ ఉన్నా తీసుకోవచ్చు. మన ఇంట్లో బెండకాయ ఉంది, బెండకాయ తీసేసుకున్నాను. ఇదైతే పసుపు, ఇవన్నీ దగ్గర పెట్టేసుకున్నాము. ఇది రెడ్ చిల్లీ, ఇవి కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాం ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్?
వెలిగించుకొని స్టవ్ వెలిగించుకొని ఇలా ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులో వాటర్ బబుల్స్ ఉన్నాయి కదా, ఈ వాటర్ బబుల్స్ అంతా పోయిన తర్వాతనే మనం దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఇక వాటర్ ఉన్నప్పుడు వేసుకుంటే నూనె చిటపటా చిటపటా అని చెప్పేసి మన ముఖం మీద పడిపోతుంది. ఈ వేడికి కొంచెం ఒక 2 మినిట్స్ అయితే ఇందులో ఉన్న వాటర్ చుక్కలన్నీ మనకి ఆవిరైపోతాయి. అప్పుడు మనం ఇందులో ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. మనం అయితే 2 స్పూన్స్ ఆయిల్ అయితే తీసేసుకుంటున్నాం. పప్పు కదా, మనకి వేసుకునే ఈ ఇంగ్రీడియంట్స్ వరకు మగ్గితే సరిపోతుంది. పప్పులో అంత ఆయిల్ అయితే ఎక్కువగా పట్టదు. కావాలనుకుంటే ఇంకో స్పూన్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి ఈ ఆయిల్ తీసుకున్నాను. ఇందులో మనం ఇప్పుడు మొదటగా ఏం వేసుకోవాలంటే ఇంగువ వేసుకోవాలి. ఇది కూడా ఆప్షనలే అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. వేసుకుంటే ఇంగువ వేసుకున్నప్పుడు అలా వచ్చేస్తుంటుంది. చూసారా, లైట్గా ఇంగువ వచ్చేసింది. దాంట్లో మనం ఒక 3 ఎండుమిరపకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకున్నాం. ఎండుమిరపకాయ, ఎల్లిపాయలు ఈ రెండు పప్పులో ఉంటే చాలు, నంజుకొని తినొచ్చు మనం అయితే. ఈ ఎండుమిర్చి కూడా వేసేసుకున్నాము. అలాగే పోపు గింజలు కూడా ఒక 2 స్పూన్లు యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కలర్ మారుతాయి. కలర్ మారిన తర్వాత 2-3 స్పూన్లు వేసేసుకున్నాం మనం. అల్లం ముందుగానే వేసుకోవద్దు, అల్లం ముందు వేసుకుంటే అడుగంటిపోతుంది. అల్లం తర్వాత వేసుకోవాలి, కలర్ చేంజ్ అయిపోతుంది మనకి ఇది. ఇప్పుడు మనం దీనిలోకి కలపడం కోసం ఈ గరిటెను వాడచ్చు, లేదా ఇంకొకటి ఉంటే ఆ గరిటె కూడా తీసుకోవచ్చు. మనం ఇప్పుడు అల్లం వేసుకోకుండా కరివేపాకు, పుదీనా ఇవి ఉన్నాయి కదా, మనకి రంగు మారిపోయిన మిర్చి లైట్గా ఎరుపు కలర్ నుంచి ఇంకా వీటిలో వేసుకోవాలి. మనం ఆనియన్ వేసుకునేది ఉన్నా, దొండకాయ ముక్కలు వేసుకునేది ఉన్నా అవి కూడా వేసేసుకోవాలి. దీంట్లో మనం లైట్గా పసుపు వేసేసుకుందాం. పసుపు మనం ఆల్రెడీ అందులో వేసుకున్నాం కాబట్టి ఇందులో వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. పసుపు తినొచ్చండి, యాంటీ బ్యాక్టీరియల్ కాబట్టి ఎక్కువ తిన్నా ఏం కాదు. కాకపోతే కొంతమందికి పసుపు వాసన అనేది పడక చాలా తక్కువగానే తింటూ ఉంటారు. నేనైతే అన్నిట్లో పసుపు బాగానే వేస్తూ ఉంటాను.
చూసారా, మిరపకాయలు మనం మామూలుగా ఉన్నప్పుడే ఇవన్నీ వేసుకున్నాము. ఇప్పుడు మిరపకాయలు ఆల్రెడీ బ్లాక్ కలర్లోకి మారిపోయినాయి. మనం ఈ కలర్ ఉండే వరకు వేసుకుంటే పోపు పూర్తిగా మాడిపోయిందా మనం ఇవన్నీ వేసుకున్నప్పుడు. అందుకని కొంచెం లైట్ కలర్లో ఉన్నప్పుడే వేసుకొని కలిపేస్తుంటే మిర్చి కూడా కలర్ మారిపోతూ ఉంటాయి. ఇవి అటు ఇటు కలుపుతూ ఉంటే మంచిగా మాగుతూ ఉంటాయి నూనెలో. కరివేపాకు కూడా నాకు పూర్తిగా మాగిపోయింది. గ్రీన్ చిల్లీ వేసుకునేదన్నా ఇలాగ ముక్కలుగా నిలువ కట్ చేసి వేసుకోవచ్చు. దొండకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. మునక్కాయ ముక్కలు వేసుకునేదన్నా కూడా వేసుకోవచ్చు. మునక్కాయ ముక్కలు చాలామంది పప్పులో వేసుకుంటారు, కానీ పప్పులో ఇలాగా స్మాష్ అయిపోతాయి కాబట్టి ఫస్ట్ పప్పుని వేసిన తర్వాత ఒక 2 విజిల్స్ వస్తుంది కదా పప్పు, ఆ 2 విజిల్స్ వచ్చిన తర్వాత మా గ్యాస్ ఆఫ్ చేసేసి అందులో ఉన్న ప్రెజర్ అంతా తీసేసి అప్పుడు మునక్కాయ ముక్కలు వేసుకొని మళ్ళీ 2 విజిల్స్ పెట్టామనుకో, అప్పుడు మునక్కాయలు అనేవి ఈ మెత్తగా ఉడికి పప్పులో కలవకుండా కాయలు కాయలుగానే ఉంటుంది. మనం మంచిగా మునక్కాయల్ని తినొచ్చు, మునక్కాయ టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. ఇవి ఆకుకూరలు కాబట్టి మనకు పప్పులో కలిసిపోతుంది అని చెప్పేసి వేసేసాను. మనకి ఇప్పుడు ఈ బెండకాయ అనేది మాగితే మనం ఇప్పుడు ఈ పప్పుని ఇందులో వేసుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ ఉప్పు కారం యాడ్ చేసేసుకున్నాం. ఇందులో కూడా పసుపు, పోపు గింజలు, ఎల్లిపాయలు ఇవన్నీ వేసేసుకున్నాం. ఇవన్నీ మాగితే ఈ పప్పును ఇందులో వేసేసుకుని మనకు కావాల్సిన క్వాంటిటీ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో కొంచెం అల్లం యాడ్ చేసేసుకుందాం. అల్లం కూడా వేగిపోతే సరిపోతుంది. ముందుగా అల్లం యాడ్ చేసేసుకుంటే అడుగంటిపోతుంది అనమాట. అల్లాన్ని కూడా అన్ని కూరలలో వేసుకుంటే మంచిది. కొద్దిగా వేసుకుంటున్నాను నేనైతే. మీరు పప్పులో మసాలా వేసుకోవాలనుకుంటే అది కూడా తర్వాత మనకు పప్పు అంతా బాగా కింది మీదకి తిరగబడుతుంది కదా, పోపు అంతా అయిపోయిన తర్వాత అప్పుడు యాడ్ చేసేసుకుంటే అయిపోతుంది. నేను ఆల్రెడీ పుదీనా వేసుకున్నాను కాబట్టి మనకి అంతగా అవసరం పడదు మసాలా, పుదీనానే సరిపోతుంది. మనం ఈ పప్పుని ఇందులో వేసేసుకుందాం. ఇందులో కొన్ని వాటర్ వేసేసుకొని శుభ్రంగా కడిగేసుకుందాం. కడిగేసుకొని అందులో కలిపేసుకుందాం.
చూశారు కదా, మనం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఉంది. దీని అంతా ముద్దగా ఉన్నటువంటి పప్పు ఉంది కదా, దాని అంతా కలిపేసుకుందాం. అంతా కొంచెం జారుడుగా అయిపోతుంది పప్పు. ఇది ఇలాగ అయిపోతుంది. కలిపేసుకోవాలి మనం శుభ్రంగా. కారం మనకు ఆల్రెడీ ఇలాగ వేడి మీద ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు ఒక్కసారి తిరగబడితే సరిపోతుంది. కారం ఉండలుగా ఉంటే ఇట్లా స్మాష్ చేసుకోవచ్చు. కొంచెం ఉండలు ఉండలుగా కడుతుంది వేడి మీద వేసినప్పుడు. మనం వేడి మీద ఉప్మా కూడా చేయాలని వేసినప్పుడు ఉండలుగా అయిపోతుంటుంది. దాన్ని ఇలా అంటుంటే అటు ఇటు కలుపుతూ ఉంటే ఉండలు ఏమైనా ఉన్నా కరిగిపోతాయి. పప్పు కూడా ఒక దగ్గర ముద్దగా ఉండకుండా అది కూడా ఇలాగా అవుతుంటుంది. పూర్తిగా వాటర్ పప్పు వేరు వేరుగా కాకుండా మంచిగా కలిసిపోయింది. ఇప్పుడు మనం దీని మీద మూత అయితే పెట్టేసుకొని కొద్దిసేపు కాగనిద్దాం. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చూద్దాం. మూత తీసేసి ఇప్పుడే హీట్ అవుతుంది పప్పు. ఇలా కలపడం వల్ల పప్పు అడుగంటదు. పప్పే కాదు, ఏ కూర కూడా అడుగంటదు ఇలా కలుపుతుంటే. పప్పు అనేది మనకి తిరగబారుతుంది. ఇలా తిరగబారితే మంచిది. మనం ఇట్లా వేడి కాకుండా తిరగబారకుండా కారం వేడికి ఉడకకుండా ఉంటే పప్పు తొందరగా బుడగ వచ్చేసి ఖరాబ్ అయిపోతుంది. ఎంత మంచిగా తిరగబారితే పప్పు అంత మంచిగా ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇందులో మనం ఎలాంటి పులుపు పదార్థాలు వేయలేదు కదా, చింతపండు, టమాటా, గోంగూర లాంటివి అవి వేయలేదు కాబట్టి పులుపు లేకుండా ఉండడం వల్ల చాలా త్వరగా పప్పు ఖరాబ్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇలా మనం ఎక్కువగా తిరగబారనిస్తే పప్పుని మనకి తక్కువగా ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈరోజు పప్పుని రేపు కూడా తినొచ్చు, కొంచెం మిగిలితే అట్లా ఖరాబ్ కాకుండా ఉంటుంది. చింతపండు వేస్తే ఖరాబ్ కాదు అని చింతపండు వేస్తుంటారు చాలామంది. కానీ చింతపండు తినడం వల్ల చాలామందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి చింతపండు అవాయిడ్ చేస్తుంటారు. చింతపండు అవాయిడ్ చేసిన పప్పు మనకి పులుపుదనం కావాలనుకుంటే టమాటో కూడా యాడ్ చేసేసుకోవచ్చు, గోంగూర కూడా యాడ్ చేసేసుకోవచ్చు. కానీ అవి కూడా లేని పక్షంలో పప్పు ఏడ ఖరాబ్ అయిపోతుంది అనుకున్నప్పుడు ఇలా ఎక్కువగా తిరగబారనిస్తే మనకి ఈ బెండకాయ ముక్కలు కూడా ఏమన్నా పచ్చున్నా ఉడికిపోతుంది, కారం కూడా ఉడికిపోతుంది. ఇలా ఒక 2 మినిట్స్ తిరగబారితే పప్పు అంతే, పప్పు అయితే మనకి పూర్తి అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఈ మనం ఇప్పుడు ఇలా తిరగబారిన తర్వాత ఆఫ్ చేసేసుకుంటాం కదా, ఈ పప్పు అంతా వేడైపోయి ఇలా తిరగబారుతుంది కదా, ఆ వేడంతా గుంజుకునేసరికి మనకున్న ఈ బెండకాయ ముక్కలు కూడా పూర్తిగా ఉడికిపోతాయి. పచ్చి వాసన అనేది, పచ్చి పచ్చిగా ఉండడం అనేది, బెండకాయలు కరకర అనేది అనడం అనేది జరగదు. దోసకాయలు ఉన్న వాడచ్చు, దోసకాయలు కూడా వేసుకోవచ్చు పోపులో. మనం పప్పులో చాలామంది సాంబార్ లాగా అన్ని రకాల కూరగాయలు వేసేసుకుంటారు, చాలామంది దోసకాయ పప్పు చేసుకుంటారు. ఇంకా పప్పులోనే మనం ఆకుకూరలు వేసి ఉడకబెట్టినట్టుగా దోసకాయ ముక్కలు కూడా వేసేసి ఉడకబెట్టుకొని చేసుకుంటారు. అప్పుడు ఆ దోసకాయలు అనేవి పప్పులో కలిసిపోతాయి అన్నమాట. కలవకుండా ఉండడం కోసం పప్పు కొద్దిగా ఉడికిన తర్వాత యాడ్ చేసేసుకుంటే మంచిగా ఉంటుంది. కానీ మనం ఇలా గ్యాస్ మీదనే పప్పు ఉడకబెట్టుకోవాలంటే పొద్దు గూకిపోతుంది. మనం పప్పు చేసుకోవాలంటే కుక్కర్లో అయితే మంచిది కాబట్టి ఈ కుక్కర్లో చాలా ఈజీగా ప్రాసెస్ అయిపోతుంది. కాబట్టి ఒక 2 విజిల్స్ తర్వాత మనం ఐటమ్స్ యాడ్ చేసేసుకుంటే అవి స్మాష్ కాకుండా వేటికి వాటికే ఉంటాయి, మనకి చాలా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు పూర్తిగా మనకు పప్పు అయితే తిరగబారిపోయింది, పప్పు కంప్లీట్ అయిపోయింది. మనం ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం, మూత పెట్టేసుకుందాం. ఈ టైంలో మనం మసాలా యాడ్ చేసేసుకోవాలంటే యాడ్ చేసేసుకోవచ్చు, సాంబార్ పొడి యాడ్ చేసేసుకోవాలనుకున్న, ధనియాల పొడి యాడ్ చేసుకోవాలనుకున్న, ఏది యాడ్ చేసుకోవాలనుకున్నా ఇప్పుడు యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంతే పప్పు చేయడం. ఏంటి అలా చూస్తున్నారు? ఈ పప్పు చేసే టైంలో ఒక బిర్యానీనే చేయొచ్చు అనుకుంటున్నారా ఏంటి? బిర్యానీ దేనికి ఉండే టైం దానికి పడుతుంది. నేను చాలా స్లోగా చాలా నెమ్మదిగా వంట రాని వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా ఉండాలని చెప్పేసి చాలా స్లోగా చేశాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే చూడండి friends. Okay friends, bye friends.